సో కళ్ళ ఎదుట ఇరవై మంది మృతి, అసమర్థులు ఉన్న దేశం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారతదేశానికి బుద్ధి చెబుతాం, భారతదేశానికి మా సత్తా ఏమిటో చూపిస్తాం. మా వద్ద అణుబాంబులు ఉన్నాయి, వాటి ద్వారా విధ్వంసం సృష్టిస్తాం. పాకిస్తాన్ పాలకుల భీషణ మాటలు ఇలానే ఉంటాయి. ఒక అసమర్థ దేశం అంటే నిజంగా అదే దేశం. క్షేత్రస్థాయిలో పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ప్రజల నుంచి పన్నులు వసూలు చేసిన విషయంలో చూపించిన శ్రద్ధ సౌకర్యాలు కల్పించడంలో చూపించరు. ప్రజలు ఆకలి దుప్పులతో ఇబ్బంది పడుతున్నారే సరే పట్టించుకోరు. ఉగ్రవాదులు విలయతాండవం చేస్తున్నా సరే పరిగణలోకి తీసుకోరు. వారికి కావాల్సింది డబ్బు, అధికారం మాత్రమే. ప్రజలు ఎలా ఉన్నా ఏమైపోయినా పట్టించుకోరు. పైగా ఆపత్కాలంలో పాక్ పాలకులు చేతులెత్తేసి వినోదం చేస్తుంటారు. అదేవిధంగా ఇప్పటికీ సరిపడా గోధుమలు నిల్వలు లేవు. దేశానికి ఇరవై నాలుగు గంటల పాటు నిర్విరామంగా విద్యుత్ అందించే సామర్థ్యం లేదు. కనీసం తాగునీటి సౌకర్యం కల్పించే స్తోమత కూడా లేదు. ఇక రోడ్ల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. కళ్ళ ఎదుట వర్షాలు వచ్చి వరదలు వచ్చి మునిగిపోతుంటే ఇరవై మంది అలా కొట్టుపోయారే కానీ కనీసం ప్రభుత్వం వాళ్ళని కాపాడలేకపోయింది. అటువంటిది పాకిస్తాన్ దేశం యొక్క పరిస్థితి. Thank for watching friends.